రాత్రి పిన్నెల్లి గ్రామంలో దాదాపు 2-3 పెట్టెల్లో చాలా తీవ్రమైన ప్రభావం చూపించగలిగే బాంబులు కూడా వైసీపీ నాయకుల దగ్గర దొరికినాయి. దానికన్నీ ఒత్తులు ఉండటం, పెట్రోలు అంతా యాడ్ చేసి ఉండటం, దీనివల్ల అది గనక ఇన్సిడెంట్ జరిగి ఉంటే పిన్నెల్లి రావణ కష్టంలాగా మారిపోయి ఉండేది. అంటే 5 సంవత్సరాలు గ్రామం వదిలిపెట్టి వెళ్ళిన తెలుగుదేశం నాయకులు హైకోర్టు ఆదేశాలతోని గ్రామానికి వచ్చిన తర్వాత కూడా ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో ఒకసారి పోలీసులు ఆలోచించుకోవాలి. ఎందుకు వైసీపీ నాయకులకి వీళ్ళు ఒత్తాస పలుకుతున్నారు? గోప్యత పాటించాల్సిన అవసరం లేదు. దాంట్లో వాళ్ళ ఇంటెన్షన్ ఏంటో అర్థం కావట్లేదు. ఆ లోకల్గా సీఎల్ఎస్ఎల్ కూడా సరిగా రెస్పాండ్ కావట్లే. వాళ్ళు ఎంతసేపటికి వైసీపీ నాయకుల్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు తప్పితే సామాన్య ప్రజలను కాపాడే ప్రయత్నం వాళ్ళు చేయట్లే. ఈ పరిస్థితుల నుంచి బయటపడాలంటే తక్షణం ఎన్నికల కమిషన్ అయినా చర్యలు తీసుకోవాలి. కొత్తగా వచ్చిన డీజీపీ కానీ చీఫ్ సెక్రటరీ కానీ నిమిత్త మాత్రలుగా వైసీపీకి కొమ్ముకు వస్తున్నారు. నిన్న Anil Kumar Yadav MP YCP candidate, ఇక్కడ అభ్యర్థి వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి బరితెగించారు నియోజకవర్గంలో. ఎక్కడికక్కడ వెళ్ళి దాడులు చేసి మా మేన ఎక్కడికక్కడ అమానుషంగా కొట్టి గ్రామాలు గ్రామాలు ఖాళీ చేయించిన ఉద్దేశం మీద ఒక 40 వెహికల్స్ 50 వెహికల్స్ వేసి గ్రామాల మీద దాడులు చేసే పరిస్థితికి వచ్చారు. అక్కడ మాచర్ల చూస్తే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అతని తమ్ముడు నిన్న కారంపూడి మొత్తం తగలబెట్టారు, మాచర్ల తగలబెట్టారు, దుర్గి తగలబెట్టారు, వెల్దుర్తిలో దాడులు చేశారు. అంటే యథేచ్ఛగా లూటీ చేస్తూ ఉంటే ఎందుకు వీళ్ళు కళ్ళు మూసుకొని ఉన్నారు వీళ్ళు నాకు అర్థం కావట్లేదు. So Palnadu SP failure. So కింద స్థాయి ఎస్ఎల్సీలందరూ కూడా వాళ్ళకే ఇంకా అనుకూలంగా పనిచేస్తున్నారు. సో అందుకని దీని మీద తక్షణం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎన్నికల కమిషన్కు ఉంది. ఇంకా ఎన్నికల కమిషన్ కింద వీళ్ళందరూ పనిచేస్తున్నారు కాబట్టి ఎప్పటికైనా కళ్ళు తెరవండి, మారున్న కారణం ఆపమని చెప్పి కూడా ఈ అధికారులు ఎన్నికల కమిషన్ని కోరుతా ఉన్నాం. 13వ తారీఖు పోలింగ్లో బరి తగ్గి ఈవీఎంలను కూడా కాల్చాలని చూశారు తంగెడ గ్రామం. దాని మీద సరైన చర్యలు లేవు. 5 సంవత్సరాల అరాచక పరిపాలన మనం చూసాం. మనం కూడా ఎక్కడ కూడా తొందరపడద్దు. మీరు అరాచకాలకి అభివృద్ధితో అడ్డుకట్ట వేద్దాం. రేపు 4వ తారీఖు వచ్చేది కూటమి మన ప్రభుత్వం వచ్చింది. ఖచ్చితంగా నష్టపోయిన ప్రతి కార్యకర్తని ఆదుకుంటాం. అడ్డగోలుగా విచ్చలవిడితనంగా వైసీపీ కార్యకర్తలాగా వ్యవహరించిన అధికారులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. వాళ్ళు చేసిన పని మనం చేయొద్దు. దయచేసి సంయమనం పాటించండి, సహకరించండి. మనం అందరం కూడా కలిసిమెలిసి పల్నాడు అభివృద్ధి చేసుకోవాలి. వాళ్ళు తప్పులు చేశారని మనం తప్పులు చేయొద్దు. దయచేసి ఎవరు తొందరపాటు చర్యలు వద్దు. అందుకని పోలీసులు కూడా కఠినంగా వ్యవహరించండి.